హిందువులకి ఎక్కడా రక్షణ లేదు. ప్రపంచంలో హిందూ దేశం అనేది ఒకటి లేదు. చివరికి ఉన్న ఒకే ఒక్క దేశం భారతదేశం అనుకుంటే ఇది కూడా సెక్యులర్ దేశం అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మెజారిటీగా ఉన్నటువంటి హిందువులే ఇక్కడ మైనారిటీలుగా బ్రతుకుతున్నారు. బిక్కు బిక్కుమనుకుంటూ బ్రతుకుతున్నటువంటి జాతి ఏదైనా ఉందంటే ఈ ప్రపంచంలో హిందూ జాతి ఒక్కటే. ఇంకా చెప్పాలంటే పిరికితనంతో బ్రతుకుతున్నటువంటి జాతి కూడా హిందూ జాతే. ఈరోజు మూడు కోట్లు కూడా లేనటువంటి కెనడాలో కూడా ఎనిమిది లక్షల మంది ఉన్నటువంటి హిందువుల్ని ఖలిస్తానీ ఉగ్రవాదులు వెళ్ళిపోమని చెప్తున్నారు. ఈ ఖలిస్తానీ ఉగ్రవాదులు వెళ్ళిపోండని మన నరేంద్ర మోదీ గారి ఫోటోని, అలాగే అమిత్ షా ఫోటోని, అలాగే మన విదేశాంగ మంత్రి జైశంకర్ గారి ఫోటోని అసభ్యకరమైనటువంటి రీతిలో ఒక ఇది చేసి వాటిని బోన్లో పెట్టారు. ఆ మూడు ఫోటోల్ని బోన్లో పెట్టి నిరసన ప్రదర్శన చేశారు. ఎనిమిది లక్షల మంది హిందువులు వెళ్ళిపోవాలి కెనడా నుంచి అంటూ ఈ ఖలిస్తీనీలు అయితే ఒక నిరసన వ్యక్తం చేశారు. దీనికి కెనడా ప్రభుత్వం ఏం చేయలేకపోతుంది. కెనడా ప్రభుత్వం లాస్ట్కి జస్టిన్ ట్రూడో ఎవడైతే ఉన్నాడో వాడు వీళ్ళకి మంచి మద్దతు ఇచ్చేవాడు, ఆయన దిగిపోయాడు. ఇప్పుడు కొత్తగా ఇంకొక ఆయన వచ్చాడు, మార్కు కార్ని. మార్కు కార్ని కూడా వీళ్ళ ఆగడాలను అయితే ఇచ్చేయలేకపోతున్నాడు. భారత్ కెనడా సంబంధాలు బాగా దెబ్బతిన్నాయి గత కాలంలో, మళ్ళీ వాటిని పునరుద్ధరిస్తాను, భారత్ కెనడా అనేది ఎంత స్నేహంగా ఉండేవో ఈ స్నేహానికి అర్థం చెప్తామంటూ మార్కు కార్ని గారు మొన్నటి వరకు చెప్పారు. చివరికి ఖలిస్తానీ ఉగ్రవాదులైతే మళ్ళీ ఇప్పుడు ఈ విధంగా నిరసనలు చేశారు. మొన్నే ఒక గురుద్వారా మీద అయితే దాడి చేశారు. అంతకుముందు మరొక గురుద్వారా మీద, అంటే హిందూ దేవాలయాలపై దాడి చేస్తూ మననైతే కొంచెం ఇబ్బంది పెట్టడానికి అయితే ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి కొంతమంది జర్నలిస్టులు కూడా దీనికి సపోర్ట్గా చేస్తూ మరి జస్టిన్ ట్రూడో అలాగే మార్కు కార్ని వీళ్ళిద్దరిలో ఏమైనా తేడా ఉందా ఖలిస్తానీల్ని అణచవేయడంలో అంటూ పోస్ట్ కూడా పెట్టాడు. అలాగే ఈ యొక్క మోదీ, అమిత్ షా, జయశంకర్ గారి ఫోటోను కూడా షేర్ చేస్తూ ఇంకా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేశాడు ఈ ఖలిస్తానీ ఉగ్రవాదుల్ని. అంటే ఎక్కడ సేఫ్ లేదు హిందువులకి. చివరికి మనది దేశం కదా, ఈ దేశం మనదే కదా, హిందువులదే కదా, సేఫ్టీ లేదు ఇక్కడ కూడా. మనం ఇక్కడ ఉన్నటువంటి బంగ్లాదేశ్ రోహింగ్యాల్ని, పాకిస్తానీయుల్ని వెళ్ళిపోండి అని చెప్పలేకపోతున్నాం. చివరికి పహల్గామ్ దాడి జరిగితే ఇప్పుడు పంపించే ఉద్దేశం ఉన్నా కూడా పంపించినా సరే చివరికి ఎవరైనా సుప్రీంకోర్టులో అప్పీల్ చేసుకుంటే, పిటిషన్ దాఖలు చేస్తే వాటిని సుప్రీంకోర్టు పరిశీలించి మీరు ఉండండి, మీరు ఎక్కడికి వెళ్ళకండి, ఆధారాలు పరిశీలించిన తర్వాత ఏదో ఒకటి చేద్దామంటూ వాళ్ళని వెళ్లకుండా ఆపేస్తుంది సుప్రీంకోర్టు. ఇప్పుడు గనక మన దేశం గనక హిందూ దేశం అవ్వకపోతే ఇంకా హిందువులకి ఎక్కడ సేఫ్టీ అనేది ఉండదు. ఇప్పుడు మన దేశం హిందూ దేశం అయితే పక్కనే ఉన్నటువంటి నేపాలు, ఇలా కొన్ని దేశాలు ఏవైతే ఉన్నాయో శ్రీలంక, నేపాలు ఇలాంటి దేశాలకి ఎంతో కొంత బలం వస్తుంది. లేదనుకుంటే ఈ హిందూ జాతి అనేది సర్వనాశనం అయిపోయి నిర్వీర్యమైపోతుంది. ఇది మాత్రం వాస్తవం. హిందూ దేశం అవ్వకపోతే ఈ నూట ఇరవై కోట్ల నూట పది కోట్ల మంది ఉన్నటువంటి హిందువులు ఎందుకు పనికి రాకుండా పోతారు? ఇందులో దాదాపు ఒక పది పదిహేను కోట్ల మంది తప్పితే మిగతా వాళ్ళందరూ కూడా సెక్యులర్ భావజాలంతో ఉన్నారు. వాళ్ళకి అసలు విషయాలు తెలిసేసరికి అంతా నాశనం అయిపోద్ది. ఆ తర్వాత వాళ్ళు ఏం చేసినా కూడా ఉపయోగం ఉండదు. కాబట్టి మనకి ఈ యొక్క ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అనే ముసుగులో ఈ రోజు హిందువుల్ని సర్వనాశనం చేసేస్తున్నారు. కాబట్టి కొన్నాళ్ళ వరకు మనకి ప్రజాస్వామ్య దేశం అని కాకుండా ఒక నియంత పరిపాలనలోకి రాకపోతే భవిష్యత్తు చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అంటే కనీసం వచ్చే ఎన్నికల్లోనైనా ఒక మూడు వందల ఎనభై, మూడు వందల తొంభై, నాలుగు వందల సీట్లు కనుక బీజేపీకి ఇవ్వగలిగితే కొంచెం వాళ్ళు హిందూ దేశంగా దీన్ని ప్రకటించడానికి వాళ్ళకి బలం చేకూరుతుంది. అదొక్కటే మనకి తక్షణం. హిందూ దేశం అని దీన్ని ప్రకటించినా సరే మనం చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ వచ్చే తరాలకి ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది. లేకపోతే కష్టమే, ఇంకా కష్టమే.